హాయ్ ఎవ్రీవన్, తమ్నేలో చూపించినట్టుగా ఆల్రెడీ స్టిచ్ చేసుకున్న ఈ ప్లెయిన్ బ్లౌజ్ని మగ్గం వర్క్ ఇలా ఎలా చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఈ మగ్గం వర్క్ని నేను నార్మల్ నీడిల్తోనూ స్టిచ్ చేశాను, అలాగే మగ్గం వర్క్ ఫ్రేమ్ ఫిట్ చేసి మగ్గం వర్క్ను కూడా స్టిచ్ చేసుకోవచ్చు. నేను రెండు విధాలుగా చూపించాను, మీకు ఏది ఈజీగా అనిపిస్తే ఆ మెథడ్ని ఫాలో అవ్వండి. ఫస్ట్ ఇలా హ్యాండ్కి 2-2 ఇంచెస్ డిస్టెన్స్లో ఇలా మార్కింగ్స్ పెట్టుకోండి.
ఈ మార్కింగ్స్ అన్నీ స్ట్రైట్గా ఉండాలి, 2-2 ఇంచెస్ డిస్టెన్స్ ఉండాలి ఒకదానికొకటి, అడ్డంగా నిలువుగా. ఇలా హ్యాండ్ మొత్తం ఇక్కడ వరకు పెట్టుకోండి. అది చేతి చంక కిందికి వెళ్ళిపోతుంది కాబట్టి అక్కడ వర్క్ చేయట్లేదు.
ఈ మార్కింగ్స్ పైన కుందన్ పెట్టండి, ఒకదాని తర్వాత ఒకటి పెట్టుకోండి. అంటే కుందన్కి కుందన్కి మధ్యలో ఒక ఖాళీ మార్క్ ఉండాలి. ఇలా పెట్టుకొని ఆరిన తర్వాత స్టిచ్ చేయడం స్టార్ట్ చేయండి. నేను వీడియో లెంత్ అవుతుందని లాస్ట్ కొంచెం ఉందనంగా చూపిస్తున్నాను. Sari yellow colour, so yellow colour silk దారము, అలాగే జరీ, అలాగే ఈ బీడ్స్ అండ్ చిన్న బీడ్స్, ఇందులోనే మల్టీ కలరు, అలాగే చెమ్కి కావాలి. కావాల్సిన మెటీరియల్స్ ఇవి. ఇప్పుడు కుందన్ ఆరిపోయిన దగ్గర నుంచి కుట్టడం స్టార్ట్ చేయండి. ఇప్పుడు నార్మల్ దారాన్ని, మిషన్ దారాన్ని ఇలా చేతిపని సూదికి ఎక్కించుకొని ఇప్పుడు ఇందాకలు చూపించిన ఆ లావు పూసల్ని ఇలా 6 పూసల్ని ఎక్కించుకోండి. ఇప్పుడు ఎక్కడైతే మనం దారం ఎక్కించుకున్నామో అక్కడే కిందికి కుచ్చండి. ఇలా కుచ్చితే కుందన్ చుట్టూ పూసలు వస్తాయి. ఇప్పుడు ఈ పూసల్ని ఇలా ఇటువైపు సూదిని కుచ్చి ఇలా రౌండ్గా చుట్టూ నాట్స్ వేసుకోండి, పూసలు కదలకుండా. ఇలా కుట్టుకుంటే కుందన్ చుట్టూ పూసలు ఈవెన్గా ఇలా వస్తాయి. ఇప్పుడు ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ పూస మిడిల్లోకి దారాన్ని ఎక్కించుకోండి. అంటే పూసకి పూసకి మధ్యలోకి దారాన్ని ఎక్కించుకొని ఈ చిన్న గోల్డ్ బీడ్స్ని ఒక 2 ఎక్కించి తర్వాత ఈ లావు గోల్డ్ బీడ్ని ఎక్కియండి. అలాగే ఈ పూసల నడుమ, ప్రతి పూస నడుమ 6 బీడ్స్కి 6 వస్తాయి కదా, ఈ 6కి ఇలా నేను చూపిస్తున్నట్టుగా కుట్టుకోండి. ఈ 6 పూసల మధ్యలో ఇలా నిలువుగా 2 చిన్న బీడ్స్, తర్వాత ఒక లావు బీడ్ ఎక్కించి ఇలా కిందికి కుచ్చేయండి. మళ్ళీ ఇంకొక దగ్గర ఇలాగే ఈ 6 పూసల మధ్యలో నుంచి ఇలా 2 బీడ్స్ అండ్ లావు బీడు ఇలా ఎక్కించుకొని కిందికి కూర్చోండి. ఇలాగే ఈ ఆరిటిని కుట్టిన తర్వాత కింది వైపు ఇలా ముడి వేసుకొని దారాన్ని కట్ చేసేయండి.
ఇప్పుడు ఈ కుట్టుకున్న ఈ బీడ్స్ మధ్యలో మనం not work చేసుకోవాలి. ఈ not work కోసం ఇందాకలు చూపించిన ఎల్లో కలర్ సిల్క్ దారాన్ని 4 వరుసలు ఎక్కించుకొని ముడి వేసుకోండి. అంటే డబల్ అవుతుంది అది, అంటే ఇది 8 లైన్స్ థ్రెడ్ అవుతుంది. ఇలా నేను చూపిస్తున్నట్టుగా కుట్టేయండి. ఫస్ట్ పూసకు పైన ఇలా దారాన్ని ఎక్కియండి. తర్వాత సూదిని ఇలా పట్టుకొని సూదికి ఇలా రెండు సార్లు ఇలా రౌండ్గా చుట్టండి. తర్వాత ఎక్కడైతే చెమ్కి కావాలో అక్కడ చెమ్కీని ప్లేస్ చేసి ఇలా చెమ్కీ మధ్యలోకించి ఇలా కుచ్చి కిందికనండి. అక్కడ నాట్ పడిపోతుంది. ఇలా నీట్గా వస్తుంది. నేను మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఇలా సూదికి 2 సార్లు ఇలా చుట్టిన తర్వాత చెమ్కీకి ఇలా కుచ్చేయండి కిందికి. ఈ కుచ్చేటప్పుడు ఈ దారం అనేది కింది వరకు లాగిన దాకా పట్టుకోవాలి, లేకపోతే చిక్కులు పడిపోతుంది. దారాన్ని పట్టుకుంటూ ఇలా మనకు కావాల్సిన లెంత్లో, ఇప్పుడు పూస ఎంత లెంత్లో అయితే ఉందో ఈ చెమ్కీ కూడా అంతే లెంత్లో పెట్టుకొని ఇలా నేను చూపిస్తున్నట్టు not work చేసుకోండి. దారం చిక్కులు పడకుండా చూసుకోండి. ఇలాగే 6 పెటల్స్ని కుట్ చేయండి. ఈ బూటీస్ అన్నిటినీ ఇలాగే స్టిచ్ చేసుకోండి. నీడిల్ని కింది వైపు అని వెనకాల 2 సార్లు ముడి వేసుకొని దారాన్ని కట్ చేసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో నేను హ్యాండ్ మొత్తం ఇంకొక హ్యాండ్ని స్టిచ్ చేశాను. ఈ బూటీస్ నడుమ చిన్న చిన్న బూటీస్ని కుట్టుకోవాలి. ఇవి మార్కింగ్స్ పోయాయి, మళ్ళీ మార్క్ చేస్తున్నాను. ఈ మార్కింగ్స్ దగ్గర నార్మల్ నీడిల్ని ఎక్కించుకొని ఇలా ఒక 3 పూసలను ఎక్కించుకోండి. ఎక్కడైతే ఎక్కించుకున్నామో దారాన్ని అక్కడే మళ్ళీ కుచ్చి కిందికనండి. ఇప్పుడు మిడిల్లో ఉన్న ఈ పూసని ఇలా పట్టుకోండి. ఈ మిడిల్లో ఉన్న పూసలో నుంచి దారాన్ని ఎక్కించి ఇలా ఒక 2 సార్లు మిడిల్లో ఉన్న ఈ పూసకు కుచ్చి కిందికంటే అక్కడ చిన్న 3 బీడ్స్ బూటీ రెడీ అవుతుంది. ఇది సింపుల్గా బాగుంటుంది. ఇలాగే నేను బ్యాక్కి నెక్ కుట్టిన తర్వాత బ్యాక్లో ఈ పెద్ద బూటీ కాకుండా మొత్తం ఇవే చిన్న చిన్న బూటీస్ వేశాను. మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను, చూసేయండి. ఒక 3 పూసలు ఎక్కించుకోండి. తర్వాత ఎక్కడైతే ఎక్కించామో అక్కడే కుచ్చి కొంచెం పూస హైట్లో ఎక్కించి ఈ మిడిల్లో ఉన్న పూసని ఇలా మధ్యలోకించి తీసి కిందికంటే
3 బీడ్స్ బూటీ రెడీ అవుతుంది. ఇలాగే ఈ పెద్ద బూటీకి మధ్యలో ఉన్న ప్లేస్లో ఇలా మొత్తం కుట్టేసుకోండి. ఇప్పుడు ఫ్రేమ్ని హ్యాండ్ వైపు కింద ఈ బార్డర్ని ఎలా స్టిచ్ చేసుకోవాలనేది ఫస్ట్ నార్మల్ నీడిల్తో చూపిస్తాను. ఫస్ట్ ఇలా ఫ్రేమ్ని ఇలా పెట్టుకోండి. మీరు ఫ్రేమ్ లేకున్నా ఇది కుట్టుకోవచ్చు.
ఇలా ఫ్రేమ్ ఫిట్ చేసిన తర్వాత ఫ్రేమ్ని లూజ్గా పెట్టుకోండి. పూసలు టైట్గా పెడితే ఇప్పుడు ఆల్రెడీ కుట్టుకున్న పూసలు ఆ ఫ్రేమ్లో మధ్యలో ఇరికి పగిలిపోతాయి. సో కొంచెం లూజ్గానే పెట్టండి. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు ఫస్ట్ ఒక జరీ దారాన్ని, సింగిల్ దారాన్ని ఇలా సూదిలోకి ఎక్కించుకొని ఇలా చైన్ స్టిచ్ వేయండి. నార్మల్గా మనం చైన్ స్టిచ్ ఎలా స్టిచ్ చేస్తామో అలా స్టిచ్ చేసుకోండి. ఇలా హ్యాండ్ చివరి వరకు స్టిచ్ చేసి అక్కడ దారాన్ని కిందికని వెనకాల ముడి వేసి దారాన్ని కట్ చేసేయండి. ఇలా చైన్ స్టిచ్ వేసిన తర్వాత ఇప్పుడు బీడ్స్ని కుట్టుకోవాలి. బీడ్స్ కోసం నార్మల్ మిషన్ దారాన్ని ఎక్కించుకోండి. ఒక బీడ్ని ఎక్కించి ఇలా కుచ్చేయండి.
ఈ బీడ్స్ని నీట్గా రావాలంటే ఫస్ట్ బీడ్ ఎంత దూరం ఉంటుందో అంత దూరంలో సూదిని ఎక్కించుకోండి. తర్వాత బీడ్ ఎక్కించి ఇంకొక బీడ్ దగ్గరికి ఇలా సూదిని కుచ్చండి. 2 బీడ్స్ గ్యాప్ ఎంతైతే ఉంటుందో అక్కడి వరకు సూదిని గుచ్చండి. మళ్ళీ ఇంకొక బీడ్ ఎక్కించుకొని ఇలా నేను చూపిస్తున్నట్టు 2 బీడ్ గ్యాప్లో సూదిని కుచ్చేయండి. మళ్ళీ బీడ్ ఎక్కించుకోండి. ఇందాకలు కుట్టుకున్న బీడ్ దగ్గర నుంచి ఇలా స్టిచ్ చేయండి. ఇలా స్టిచ్ చేసుకుంటే బీడ్స్ అనేవి నీట్గా వస్తాయి. ఇదే విధంగా చివరి వరకు కుట్టేయండి. ఇలాగే చివరి వరకు కుట్టిన తర్వాత ఇప్పుడు చిన్న బీడ్స్ని కుట్టాలి. ఈ చిన్న బీడ్స్ని ఇంకొక ప్రాసెస్లో చేస్తాను. మీకు ఏది ఈజీగా అనిపిస్తే బీడ్స్ కుట్టడంలో అలా స్టిచ్ చేసుకోండి. ఫస్ట్ ఒక 4-5 బీడ్స్ని ఎక్కించుకోండి. తర్వాత ఇలా కుచ్చి వెనకాలకి ఒక 2 బీడ్స్ వెనకాలకి కుచ్చి ఆ 2 బీడ్స్లో నుంచి దారాన్ని ఎక్కించుకోండి. మళ్ళీ ఇంకొక 4-5 బీడ్స్ ఎక్కియండి. లాస్ట్ 2 బీడ్స్ వరకు ఇలా బ్యాక్కి కుచ్చి ఆ 2 బీడ్స్లో నుంచి దారాన్ని తీయండి. మళ్ళీ ఇంకొక 4-5 బీడ్స్ ఎక్కియండి. మళ్ళీ లాస్ట్కి ఆ బీడ్స్ ఎక్కడైతే ఎండ్ అవుతాయో అక్కడ నుంచి బ్యాక్కి 2 బీడ్స్ బ్యాక్కి ఇలా దారాన్ని వెనకాలకి గుచ్చి ఆ లాస్ట్ 2 బీడ్స్ నుంచి దారాన్ని తీయండి. మళ్ళీ ఇలాగే సేమ్ ప్రాసెస్లో చివరి వరకు కుట్టేయండి.
లావ్ బీడ్స్ మెథడ్ బాగుంటే అది కుట్టుకోండి. ఈ మెథడ్ ఈజీగా అనిపిస్తే ఈ మెథడ్లో కుట్టుకోండి బీడ్స్ని. ఇప్పుడు ఇక్కడ ఎండ్ చేసి కింద ముడివేయండి. ఇప్పుడు పైన ఇలా వి షేప్లో టెంపుల్ బార్డర్ని గీసుకోండి. ఇలా హాఫ్ హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో మార్కింగ్స్ పెట్టుకొని ఆ మార్కింగ్స్ని కలుపుతూ ఇలా గీయండి. ఇప్పుడు ఈ డిజైన్ కోసం ఇలా మల్టీ కలర్ బీడ్ని యూస్ చేస్తున్నాను. ఫస్ట్ ఒక 6 బీడ్స్ని ఎక్కించుకోండి. అక్కడ కింద గుచ్చి ఇంకొక లైన్కి ఇలా కుచ్చండి.
ఇప్పుడు మళ్ళీ ఒక 6 బీడ్స్ని ఎక్కించుకోండి. ఎక్కించిన తర్వాత ఇప్పుడు ఈ 6 బీడ్స్ మధ్యలో అంటే 3 బీడ్స్ దగ్గరికి దారాన్ని ఎక్కించి ఇక్కడ నాట్ వేయండి. మళ్ళీ ఈ లైన్లో ఎండ్కి మళ్ళీ దారాన్ని గుచ్చి అక్కడ ఇంకొక 6 బీడ్స్ని కుట్టుకోండి. మళ్ళీ 3 బీడ్స్కి మిడిల్కి ఇలా కుచ్చి మిడిల్లో ఇలా అవతల నుంచి ఇతలకి ఇలా దారాన్ని తీస్తే అక్కడ దారం నాటు పడిపోతుంది. మళ్ళీ ఇంకొక లైన్ దాకా కుట్టిన తర్వాత మళ్ళీ ఒక 6 బీడ్స్ని ఎక్కించుకోండి. ఈ 6 బీడ్స్ని ఎక్కించిన తర్వాత ఈ 6 బీడ్స్కి మధ్యలోకి ఇలా ఎక్కియండి. అంటే 3 బీడ్స్కి ఇలా దారాన్ని ఎక్కించి అవతల వైపు నుంచి ఇతల వైపు కుచ్చి మళ్ళీ ఎండింగ్కి ఇలా గుచ్చండి. అక్కడ 3 బీడ్స్కి నాటు పడిపోతుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో ఇవి షేప్ మొత్తాన్ని స్టిచ్ చేసుకోండి. ఇప్పుడు ఈ వి షేప్ మధ్యలో ముడి కుట్టు కుట్టుకోవాలి. దీనికోసం 8 లైన్స్ థ్రెడ్ని, సిల్క్ థ్రెడ్ని తీసుకోవాలి. అంటే 4 లైన్స్ సూదిలోకి ఎక్కించుకొని దాన్ని డబల్గా ముడి వేసుకుంటే 8 లైన్ అవుతుంది. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు సూదికి ఇలా 2 సార్లు చుట్టి కిందికంటే అక్కడ నాటు పడిపోతుంది. స్లోగా చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ మనకు కావాల్సిన మిడిల్లో ఇలా సూదిని పైకనండి. తర్వాత ఇలా సూది తీసుకొని 2 చుట్లు చుట్టండి వెనకాల మనకు ఆపోజిట్ సైడ్లో. ఇలా 2 చుట్లు చుట్టిన తర్వాత రౌండ్గా ఇలా దారాన్ని ఎక్కడి నుంచి తీసుకున్నామో దానికి కొంచెం పైనకు వచ్చి కిందికంటే అక్కడ నాటు పడిపోతుంది. ఇలా మళ్ళీ చూడండి. ఇప్పుడు తీసుకున్న దారం పక్కనే ఇలా కుచ్చి కిందికంటే సరిపోతుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో not work అంతా చేసుకోండి. ఇప్పుడు ఫ్రేమ్ తీసేసి బ్లౌజ్ ఎలా ఉందో చూపిస్తున్నాను, చూసేయండి. ఇలా వస్తుందన్నమాట హ్యాండ్.
ఈ పెద్ద బూటీస్ని ఇంకా దగ్గర కూడా కుట్టుకోవచ్చు.
ఫ్రంట్ నెక్ ఇలా ఉంటుంది, బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా వస్తుంది. బ్యాక్ మొత్తం ఇలా చిన్న చిన్న బూటీ 3 బీడ్స్ బూటీని స్టిచ్ చేశాను. హ్యాండ్స్కి మాత్రం ఇలా పెద్ద బూటీని స్టిచ్ చేశాను. మగ్గం నీడిల్తో ఈ వర్క్ ఎలా చేసుకోవాలనేది చూపిస్తాను. నార్మల్ మిషన్ దారాన్ని ఇలా ఒక చివరన ముడివేయండి. ఇప్పుడు ఇక్కడ ఇలా చైన్ని కింది నుంచి ఇలా లాగండి, లాగితే చైన్ వస్తుంది. ఇప్పుడు లావు బీడ్స్ని 6 బీడ్స్ని ఎక్కించుకోండి నీడిల్కి. ఇలా 6 పూసలు ఎక్కించిన తర్వాత ఇలా నేను చూపిస్తున్నట్టు స్టిచ్ చేసుకోండి. ఇందాకలా చైన్ స్టిచ్ని ఇలా లాగాం కదా, అదే దారానికి ఒక బీడ్ ఎక్కించి కిందికని ఇలా ఇంకొక చైన్ని స్టిచ్ చేసుకోండి. ప్రతి దారానికి ఇలా ఒక బీడ్ని ఎక్కించి కింద ఇంకొక చైన్ తీసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్టుగా చూడండి, క్లోజప్లో చూపిస్తున్నాను. ఇది దారం కనిపించట్లేదు సెల్ఫ్ కలర్ అయినందువల్ల. నెక్స్ట్ టైం నేను క్లోజప్లో చూపిస్తాను. ఇలా చుట్టూ 6 బీడ్స్ ఎక్కించుకున్న తర్వాత ఈ బీడ్ మధ్యలోకి ఈ చైన్ స్టిచ్ని తీసుకొని రండి. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టిచ్ చేయడం కొంచెం వేరుగా ఉంటుంది. ఇప్పుడు ఇలా డ్రా చేసుకున్నాం హాఫ్ ఇంచ్ డిస్టెన్స్లో. ఆ డిస్టెన్స్ వరకు చైన్ స్టిచ్ని స్టిచ్ చేసిన తర్వాత ఇలా గోల్డ్ బీడ్ని ఇలా సూది ఇలా అంటే పూసలన్నీ ఈ సూదికి ఎక్కుతాయి. ఇలా ఎక్కించుకున్న తర్వాత చివరన ఒక గోల్డ్ బీడ్ని ఎక్కించుకోండి, లావు గోల్డ్ బీడ్ని. ఇప్పుడు ఇందాకలా విడిచిపెట్టిన చైన్కి ఇలా లావు బీడు ఒక చిన్నవి ఒక 3 బీడ్స్ ఎక్కించి అక్కడ ఒక చైన్ స్టిచ్ వేయండి. అక్కడ నుంచి పక్కకు కుందన్ దగ్గర నుంచి కుట్టాలి ఈ స్టిచ్. ఇంకో పూస నడుమకు వచ్చి ఇలా నేను చూపిస్తున్నట్టుగా హాఫ్ ఇంచ్ డిస్టెన్స్ వరకు ఇలా ఫస్ట్ ఒక చైన్ స్టిచ్ వేయండి. ఈ స్టిచ్ ఈ దారం కనిపించకుండానే దీనిపైనే ఈ పూసలు వస్తాయి అన్నమాట. ఇలా నేను చూపిస్తున్నట్టు ఫస్ట్ దారాన్ని పొడుగ్గా ఎంత పొడుగు కావాలో అంత పొడుగ్కి నాట్ వేసిన తర్వాత అక్కడ నుంచి పూసలు ఎక్కించి ఈ పూస మధ్యలో స్టిచ్ వేసుకోవాలి. ఇలా లాస్ట్ బీడ్ను కూడా కుట్టిన తర్వాత ఇక్కడ మధ్యలోనే ఇలా నాట్ వేసుకోవాలి. ఫస్ట్ ఒక చైన్ని కొంచెం పెద్దగా తీసుకొని దాని మిడిల్లో నుంచి ఇంకో చైన్ తీసుకొని ఫస్ట్ తీసుకున్న చైన్ని పట్టుకొని ఇప్పుడు తీసుకున్న చైన్ని విడిచిపెడితే అక్కడ నాట్ పడిపోతుంది. మగ్గం వర్క్ స్టిచ్ చేసే వాళ్ళకు అర్థమవుతుంది. సేమ్ ఇందాకట్లాగానే ఇలా not work చేసుకోవాలి. ఫస్ట్ నీడిల్కి ఒక 2 టైమ్స్ కింది వైపు చుట్టి అక్కడ చెమ్కి పెట్టుకోండి పూస లెంతులో. తర్వాత అది కిందికి గుంజేయండి. సేమ్ ఇదే ప్రాసెస్లో ఈ 6 బీడ్స్కి మధ్యలో కుట్టేసేయండి. ఇప్పుడు దీనికి కూడా వెనకాల వైపు తిప్పి ఇలా ముడి వేయండి.
ఫ్రేమ్ని ఇలా టైట్గా ఫిట్ చేసుకోండి.
ఫస్ట్ ఇలా ఫ్రేమ్కి బ్యాక్ నెక్ని ఫిట్ చేసుకోండి. ఇలా పూసల సూదికి నిండుగా ఇలా పెద్ద బీడ్స్ని ఎక్కించుకోండి. ఇప్పుడు మనం జనరల్గా మగ్గం వర్క్ని ఎలా స్టిచ్ చేస్తామో అలా స్టిచ్ చేసుకోండి. ఇలా లైనింగ్ ఉన్న మనకు సూది కింద షార్ప్గా ఉంటుంది కాబట్టి ఈజీగానే వస్తుంది, చూసేయండి. ఇలా 1 1 బీడ్కి స్టిచ్ చేసుకోండి. ఇంత ఈజీగా స్టిచ్ చేసుకోవాలంటే నెక్ని మనం టైట్గా ఫిట్ చేసుకోవాలి. మీకు ఇంకా టైట్గా రావట్లేదు అనుకుంటే ఈ నెక్కి నెక్కి మధ్యలో దారాలను కడితే ఇంకా టైట్గా వస్తుంది. నాకు ఈ టైట్ సరిపోతుంది. ఇలాగే ఒక లైన్ మొత్తం స్టిచ్ చేశాక ఇప్పుడు ఈ చిన్న బీడ్స్ని స్టిచ్ చేసుకోవాలి. వీటి కోసం ఇలా సూదిని ఇలా అంటే పూసలన్నీ ఈ నీడిల్కి ఫుల్గా ఎక్కుతాయి. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేయండి కుట్టడం. ఈ పూసలు కుట్టేటప్పుడు 3 3 బీడ్స్ కానీ 2 2 బీడ్స్ కానీ చైన్ తీసుకోండి. అలా అయితే నీట్గా ఉంటుంది. ఎక్కువ బీడ్స్కి చైన్స్ తీసుకుంటే అంత నీట్గా ఉండదు. సో 3 బీడ్స్కి లేదంటే 2 బీడ్స్కి చైన్ని తీసుకోండి. ఇలాగే ఎండ్ వరకు స్టిచ్ చేయండి. ఇలా సెకండ్ లైన్ని ఫినిష్ చేశాక ఇలా మల్టీ కలర్ బీడ్స్ని తీసుకోండి. ఇప్పుడు వి షేప్ని డ్రా చేసుకోవాలి. ఇలా హాఫ్ హాఫ్ డిస్టెన్స్లో ఇలా మార్కింగ్ చేసుకొని వీటి మిడిల్లోకి ఈ గోల్డ్ బీడ్స్ వైపు మార్కింగ్ చేసి మార్కింగ్స్ అన్నిటిని కలుపుతూ వి షేప్లో డ్రా చేసుకోవాలి. ఇలా నేను చూపిస్తున్నట్టు స్టిచ్ చేసుకోండి. ఆ లాస్ట్ బీడ్ అవతల నుంచి కుట్టడం స్టార్ట్ చేయండి. అప్పుడు వి షేప్ అనేది సరిగ్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ బీడ్స్ని ఎక్కించుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో 3 బీడ్స్కి ఒక చైను ఇలా వేయండి. ఇక్కడ ఇంకొక చైన్ వేసిన తర్వాత ఇలా కుట్టండి. అప్పుడు షార్ప్నెస్ వస్తుంది ఎడ్జ్కి. ఈ డిజైన్ కుట్టిన తర్వాత మిడిల్లో not work చేసుకోవాలి. ఇలా 8 లైన్స్ థ్రెడ్ని తీసుకోండి. ఇలా నేను చూపిస్తున్నట్టుగా సరిగ్గా మిడిల్లో నీడిల్ని ఎక్కించుకోండి. ఇలా 2 సార్లు ఆపోజిట్ సైడ్లో నీడిల్కి ఇలా చుట్టి కింది వైపు ఇలా అనండి, అక్కడ నాటు పడిపోతుంది. ఇప్పుడు క్లోజప్లో చూపిస్తున్నాను. నీడిల్కి ఇలా 2 సార్లు దారాన్ని చుట్టి ఇప్పుడు కుచ్చుకున్న దారం పక్కకే కొంచెం డిస్టెన్స్లో సూదిని కిందికంటే అక్కడ నాట్ పడిపోతుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో ఈ not work అంతా చేసుకోండి. తర్వాత జరీ దారాన్ని తీసుకొని ఈ పెద్ద బీడ్స్ పక్క పొంటి ఇలా చైన్ స్టిచ్ వేసుకోండి. ఇలా స్టిచ్ చేసుకుంటే నార్మల్ నీడిల్తో కుట్టిన దానికన్నా 3 టైమ్స్ ఫాస్ట్గా అవుతుంది. సో వీలైతే మగ్గం వర్క్ నేర్చుకోవడానికి ట్రై చేయండి. నార్మల్ నీడిల్తో స్టిచ్ చేస్తే కనీసం 2 డేస్ పడుతుంది. అదే మగ్గం వర్క్ అయితే ఒక హాఫ్ డేలో ఫినిష్ చేయొచ్చు. ఇలా చిన్న చిన్న బూటీస్ని కుట్టుకోవాలి. ఈ బూటీస్ కోసం 3 బీడ్స్ని ఎక్కించుకోండి. ఎక్కడి నుంచి ఎక్కించామో అక్కడే సూదిని దింపి ఈ మిడిల్లో ఉన్న ఈ బీడ్లో నుంచి సూదిని తీసి కిందికంటే అక్కడ బూటీ రెడీ అవుతుంది. వెనకాల తిప్పి ముడి వేసి దారాన్ని కట్ చేసుకోండి.